ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ సండే. ప్రతిసారి ఏం నాన్ వెజ్ తేవాలి, ఏం కుక్ చేయాలని నేనే డిసైడ్ చేస్తా. ఈ సండే మాత్రం చాయిస్ మా హస్బెండ్కి వదిలేశాను. అందుకే మా హస్బెండ్ ఫేవరెట్ చేపలు అయితే తీసుకొచ్చుకున్నారు. అక్కడే క్లీన్ చేయించుకొని తీసుకొచ్చారు. మళ్ళీ ఇంటికి తెచ్చాక ఒకసారి క్లీన్ చేసేసి ఉప్పు కారం పసుపు చల్లుకొని పక్కన పెట్టేశా. ఫిష్ తింటే హెల్త్కు మంచిదే, కానీ పిల్లలకు తినిపించడమే ప్రాబ్లం. మేముంది నలుగురమే కాబట్టి కిలోకి ఎక్కువ ఆరు కిలోకి తక్కువ అన్నట్టు తింటాం. ఒక కిలో కంటే వెయిట్ తక్కువ ఉన్న చేపను తీసుకున్నాం అనుకోండి, దాంట్లో అన్ని ముళ్ళే ఉంటాయి. రెండున్నర మూడు కిలోలు చేపను తీసుకుంటే గానీ ముళ్ళులు తక్కువ ఉండవు, టేస్ట్ బాగుంటుంది. చిన్న చేపను తీసుకుంటేనేమో ఎక్కువ ముళ్ళు ఉంటాయి, అదే పెద్ద చేపను తీసుకుంటేనేమో వేస్ట్ అవుతుంది. ఇది మా బాధ. కర్రీ ప్రాసెస్ విషయానికి వస్తే నేను ఎప్పుడు ఫిష్ కర్రీ వండినా ఒకటే ప్రాసెస్. మా అమ్మ స్టైల్ చేపలపులుసు. ఈ చేపలపులుసు వండడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరమే లేదు. ఆల్రెడీ చేపలపులుసు వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే చూడండి. ఈసారి ఎప్పుడైనా యూట్యూబ్లో చూసి ఇంకొక స్టైల్లో ట్రై చేయాలి. చేపల పులుసులో పులుసు కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది, కానీ ఓవరాల్ కర్రీ మాత్రం చాలా బాగుంది.